Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి అమ్ముని తోసేయాలనుకొని తనే టెర్రస్ పై నుండి పడిపోతుంది కదా. సో అప్పుడే వచ్చిన అమర్ మనోహరిని గ్రాప్ చేయడానికి ట్రై చేసిన మనోహరి హ్యాండ్ స్లిప్ అయిపోవడంతో అలా 2 ఫీట్ టెర్రస్ పై నుండి పడిపోబోతూ ఉంటుంది మనోహరి. కరెక్ట్గా అదే టైంకి ఆరు పాప తెలివిగా ఆలోచించి ఇంకా లోపల ఉన్న సోఫాని పిల్లలతో చెప్పి లాక్కొచ్చి హాల్లో వేస్తుంది, లైక్ బయట వేస్తుంది. మనోహరి కరెక్ట్గా ఆ సోఫాపై పడేసరికి ఇంకా మనోహరి సేవ్ అవుతుంది. అలా ఆరు మనోహరిని సేవ్ చేస్తుంది. మనోహరి మాత్రం ఆరు వల్లే నాకు ఈ కష్టాలు అని కోపంతో రగిలిపోతూ ఆరు పాప వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా పడిపోయే ప్రాసెస్లో మనోహరికి బాగా బ్యాక్ అంతా పెయిన్ రావడంతో అప్పటి నుండి ఒక బ్యాండేజ్ వేసుకుని ఇంకా అటు ఇటు చూస్తూ అరుంధతి ఫోటో దగ్గరికి వచ్చి, నేను నీ పాపని చంపాలనుకుంటే నా నడుం విరక్కొట్టావు కదా, ఎప్పటికైనా నీ ఫ్యామిలీని అంతం చేస్తాను అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇంకా అలా ఆరు పాప అండ్ అంజు పాప ఇద్దరూ కలిసి వాళ్ళ స్కూల్కి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా బాగి రాజుగారి ద్వారా మనోహరికి జరిగిన ప్రమాదాన్ని తెలుసుకుంటుంది. ఇంకా వెంటనే కరుణాన్ని పిలిపించి, నువ్వు చెప్పింది కరెక్టే, ఎందుకంటే మనోహరి అమ్ముకి ప్రమాదం తలపెట్టాలి అనుకుంది, కానీ మనోహరి తీసిన గోతిలో మనోహరినే పడిపోయింది. ఈ విషయంలో మనం ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలి కరుణ అని అంటుంది. మరి పోరి, నేను చెప్పింది అదే కదే, ఇప్పుడు ఇంకా నీకు నమ్మకం కుదరకపోతే నేనేం చేయలేను అని అంటుంది. కానీ ఎంతైనా 99% నమ్మకం ఉండకపోయినా 1% భయం వేస్తుంది కదా, అలా నాకు భయం వేస్తుంది. కాబట్టి మనం పంతులు గారి దగ్గరికి వెళ్దాం, పంతులు గారిని కలిసి అసలు ఆయన నిజమో ఫేకో తెలుసుకునేలా చేద్దాం, గట్టిగా భయపెట్టామనుకో ఆయన నిజం చెప్పేస్తాడు అని ఇంకా బాగి అండ్ కరుణ ఇద్దరు కలిసి పంతులు గారి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట బాగి. ఎందుకంటే ఆ పంతులు శర్మ గారి ఫోటోకి దండ వేసి ఉంటుంది, అంటే ఆ పంతులు గారు చనిపోయి ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా వాళ్ళ వైఫ్ బయటకు వచ్చి ఎవరమ్మా మీరు అని అడుగుతుంది. పంతులు గారు అని అనేసరికి ఆయన చనిపోయారమ్మా, ఆయనని కాలం కాటేసింది అని ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా ఇంకా బాగి మనసైతే కుప్పకూలిపోతుంది. ఇదేంటి ఇలా జరిగింది, చనిపోవడం ఏంటి అని షాక్లో ఉండి, ఇప్పుడు ఒకవేళ నేను నిజం చెప్పినా, పంతులు గారి వల్ల నేను దూరమయ్యానని చెప్పినా, ఆయన సాక్ష్యం అడిగితే పంతులు గారిని తీసుకురాలేను కదా, ఆయన చనిపోయాడు కదా, ఇప్పుడు ఏం చేయాలి కరుణ అని బాధపడుతూ ఉంటుంది బాగి. ఏ పోరి, నా మనసు చెప్పేది మాత్రం ఒకటే, ఈ నిజాలన్నీ అమరేంద్ర సార్తో చెప్పి ఆయన క్షమించమని అడుగు అని అంటుంది. లేదే, ఇంకొక 2 ఏళ్లే కదా, ఈ 2 ఏళ్ళైనా ఓపిక పడతాను, ఏం చేయగలను అని ఇంకా బాగి అక్కడి నుండి పాపం వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అలా ఇంకా బాగి లంచ్ బాక్స్ తీసుకొని అమ్ము వాళ్ళకి తీసుకువెళ్ళడానికి వస్తుంది. ఆ అమ్మ బాగి మళ్ళీ ఏంటమ్మా అని అంటారు. లేదు రాజుగారు, నేను ఒకసారి ఆరు పాపకి తీసుకువెళ్తున్నాను, ఇంకొక లంచ్ బాక్స్ అంజుకి తీసుకువెళ్తున్నాను. అంజు తింటే నేను హ్యాపీగా దూరం నుండి చూస్తూ సంతోషంగా ఫీల్ అవుతాను అని ఇంకలా బాగీనే స్కూల్కి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తుంది. ఇంకా రేపు రిపబ్లిక్ డే అవ్వడంతో అందరూ మొత్తం పిల్లలందరూ హడావిడి హడావిడి చేస్తూ ఉంటారనమాట. సో అలా పిల్లల్ని చూడ్డానికి అలా వెళ్తుందనమాట బాగి. బాగి వెళ్ళగానే ప్రిన్సిపల్తో, వాచ్మెన్తో, నేను ఆరు వాళ్ళ మమ్మీని, తన్ని బయటికి రమ్మని పిలవండి అనేసరికి ఇంకా అలా తనైతే వస్తుంది. వచ్చి ఆరు పాప మమ్మీ అని హక్ చేసుకుంటుంది. పాప ఏం చేస్తున్నావు? ఇదిగో నీకోసం క్యారేజ్ తీసుకొచ్చాను, నీకే కాదు ఇవాళ అంజు అక్క కూడా క్యారేజ్ తీసుకొచ్చాను, నువ్వు ఎంతో హ్యాపీగా ఉండు సరేనా అని అంటారు. Thank you mummy, ఇదిగో అక్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని ఇంకా అలా అంజు కోసం బాక్స్ని తీసుకువెళ్ళి ఇద్దరు కలిసి హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. అదంతా దూరం నుండి చూసి మురిసిపోతూ ఉంటుందన్నమాట బాగి. కరెక్ట్గా అప్పుడే ఇంకా ఏదో తన పై సాంబార్ పడిందని అంజు పక్కకి తిరిగి ఇలా చూసేసరికి బాగి కనబడుతుంది. ఒక్కసారిగా అంజు షాక్ అయిపోతుంది. మిస్సమ్మ అని అలా షాక్లో లేచి చూస్తూ ఉంటే ఒక్కసారిగా బాగి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నన్ను చూసేసింది, నేను ఇక్కడ ఉండకూడదు అని పరుగు పరుగున వెళ్ళిపోవాలి అని డిసైడ్ అవుతుందన్నమాట. అలా బాగి వెంటనే పాప మంజు పరిగెత్తుకుంటూ మిస్సమ్మ మిస్సమ్మ ఆగు మిస్సమ్మ అని చెప్పి పరిగెడుతూ ఉంటుంది. ఇంకలా మిస్సమ్మ దగ్గరికి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తూ ఉంటే పాపం చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా కరెక్ట్గా అలా పరిగెత్తుకొని వెళ్ళేలోపు అంజు అడ్డుగా నిలబడుతుంది. మిస్సమ్మ ఎందుకు మిస్సమ్మ, ఎందుకు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అడిగేసరికి బాగి కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. పాపం అలా బాగి అంజుని హక్ చేసుకుంటుంది. అంజు అంజు నువ్వెలా ఉన్నావు అంజు అని అడుగుతారు. పో మిస్సమ్మ, నీతో మాట్లాడాలంటేనే నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే మమ్మల్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయావు. నీకోసం మేము డాడ్ ఎంతలా బాధపడ్డామో తెలుసా? మేమైనా బయటికి చెప్పుకుంటాం, కానీ డాడీ మాత్రం ఎప్పుడు బయటికి చెప్పుకోకుండా లోపలే ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు డాడీ నువ్వు ఇలా చేయడం కరెక్టా మిస్సమ్మ అని అంటే పాపం అలా చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇప్పటికైనా నిజం చెప్పు మిస్సమ్మ, ఎందుకు వెళ్ళిపోయావు అని అడుగుతుంది. ఇంకా వెంటనే బాగి, అవి చెప్పినా నీకు అర్థం కాదు, నేను వెళ్తాను, కానీ అంజు నేను ఇక్కడే ఉన్నట్టు నువ్వు ఎవరికి చెప్పొద్దు, ముఖ్యంగా మీ డాడీకి చెప్పొద్దు అని అంటుంది. మిస్సమ్మ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు మిస్సమ్మ అని అంటుంది. ప్లీజ్ అంజు నా మాట విను, నేనే ఇంటికి వస్తాను, సరేనా? నువ్వు మాత్రం ఈ విషయాన్ని డాడీతో చెప్పకూడదు, సరేనా? నాకు ప్రామిస్ చెయ్యి అని అంటుంది. మిస్సమ్మ ప్రామిస్ చెయ్యి అని ప్రామిస్ తీసుకుంటుంది. సరే డాడీతో చెప్పను అని కన్నీళ్ళు తుడుచుకుంటూ, రోజు నేను నిన్ను కలవడానికి వస్తాను కదా, మనం బోల్డ్ కబుర్లు చెప్పుకుందాం, నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా చదువుకోవాలి, నీ గురించి నేను ఆరు ద్వారా అన్నీ తెలుసుకున్నాను, నువ్వు బాగా చదువుకుంటేనే మీ డాడీ దగ్గర మంచి మంచి మార్కులు కొట్టేయగలవు, నీ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది, ఇంకెప్పుడు బాగా చదువుకోవాలి సరేనా అని అనేసరికి ఓకే మిస్ అమ్మ, నిన్ను వదిలి వెళ్ళాలనిపించడం లేదని పాపం అలా అక్కడి నుండి అంజు వెళ్ళిపోతుంది. మమ్మీ ఎవరితో మాట్లాడావు అని అడుగుతుంది ఆరు పాప. ఏం లేదు, అంజు అక్కతోనే మాట్లాడాను, అంతకు మించి ఏం లేదు అని పాపం అలా ఈవినింగ్ అయ్యేసరికి పాపం తీసుకొని వెళ్ళిపోతుంది. అంజు మాత్రం బాగీనే గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటే, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది అమ్ము. మీరు డాడీకి చెప్పనంటే మీకు ఒక విషయం చెప్తాను అని అంటారు. ఏంటి అని అడిగేసరికి నేను మిస్ అమ్మని చూశాను అని అంటుంది అంజు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పిల్లలందరూ. ఏంటి మిస్ అమ్మని చూసావా? ఏయ్ నిజమేనా లేకపోతే హాల్యూసినేషనా అని అడుగుతారు. నేను ఎందుకు హాల్యూసినేట్ అవుతాను, అది కూడా ఇన్నేళ్ల తర్వాత? నిజంగా మిస్ అమ్మని చూశాను అని అంటుంది. ఒక్కసారిగా అలా షాక్లో అయితే ఉండిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్లో పిల్లలందరూ. నువ్వు చెప్పేది నిజమో కాదో మేము ఎలా తెలుసుకోవాలి అని అంటారు. నా దగ్గర మిస్సమ్మ ప్రామిస్ తీసుకుంది, ఏదో కొన్ని పరిస్థితుల వల్ల తను దూరంగా ఉంటుందంట, డాడీకి మాత్రం ఈ విషయం చెప్పొద్దు అనింది అని అంటుంది అంజు. మిస్సమ్మ ఎవరో కాదు, మన ఇంటికి వస్తున్న బుజ్జమ్మ ఉంది కదా, తను కూడా మన బుజ్జమ్మే. ఈ విషయాలేమీ నాతో ఎవరితో చెప్పొద్దనింది, ముఖ్యంగా డాడీతో చెప్పొద్దనింది, అందుకే సైలెంట్గా ఉన్నాను అనేసరికి నిజంగా ఇది మాత్రం మాకు చాలా షాకింగ్గా ఉంది. అయినా మిస్సమ్మ ఎందుకు దూరంగా వెళ్ళిపోయింది, ఎవరి కోసం దూరంగా వెళ్ళిపోయింది అని పిల్లలు ఏడుస్తూ ఉంటే, లేదంజు రేపు ఒకసారి మిస్సమ్మని మా అందరికీ చూడాలనిపిస్తుంది, రేపు ఎలాగో రిపబ్లిక్ డేనే కదా, కాబట్టి రేపు మార్నింగ్ అంతా కల్చరల్ యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మనం మిస్సమ్మ దగ్గరికి వెళ్దాం, మిస్సమ్మని ఒక్కసారి హక్ చేసుకొని ఏడవాలనిపిస్తుంది అని ఇంకా పిల్లలందరూ కలిసి మిస్సమ్మ దగ్గరికి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ అంజుని తీసుకొని స్కూల్కి బయలుదేరుతుంటే పిల్లలు కూడా మేము కూడా వస్తామని అంటారు. మీరెందుకు అని అడుగుతారు. డాడ్ మా కాలేజ్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేయరు కాబట్టి మేము వస్తాం డాడ్ అని అడుగుతారు. ఓకే రండి అని చెప్పి ఇంకా అలా తన్నైతే తీసుకువెళ్తారు అందరినీ. ఇంకా పిల్లలందరూ హ్యాపీగా చూస్తూ ఉంటే వాళ్ళందరినీ దూరం నుండి చూస్తుంది బాగి. ఇంకా అలా ఆరు పాపకి భారతమాత గెటప్ వేసి ఎంతో హ్యాపీగా వాళ్ళ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ని అయితే జరిపిస్తారు. జరిపించిన తర్వాత ఆరు పాపను తీసుకొని అలా బాగి వెళ్ళిపోతూ ఉంటే, డాడ్ ఈ పక్కనే మా ఫ్రెండ్ ఇల్లుంది, వెళ్ళొస్తాం డాడ్ అని తడబడుతూ ఉంటుందన్నమాట అమ్ము ఏంటమ్ము, నేను డ్రాప్ చేస్తా కదా, మీరు వెళ్ళడం ఎందుకు అని అంటారు. లేట్ డాడ్, నేను వెళ్తాను డాడ్ అని చెప్పి ఇంక వెళ్తుంటే అమర్కి డౌట్ వస్తుంది. ఎందుకో నిన్నటి నుండి పిల్లలందరూ చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. అది మాత్రమే కాదు, అంజు కూడా ఎందుకో తడబడుతుంది. అదేంటో తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అమర్ కూడా పిల్లలతో పాటే వాళ్ళకి తెలియకుండా రాతో ఫాలో అవ్వు అని అంటాడు. ఇంకలా పిల్లలందరూ అనాథ శరణాలయానికి రీచ్ అవుతారు. రీచ్ అయ్యి ఒక్కసారిగా ఇంకా మిస్ అమ్మా అని అమ్ము పిలిచేసరికి బాగి అలా వెనక్కి తిరిగి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా బాగి అమ్ము అని అనేసరికి ఇంకలా పరిగెత్తుకుంటూ వచ్చి పాపం హక్ చేసుకుంటారు పిల్లలు. హక్ చేసుకునేసరికి బాగీకి ఎంతో ఎమోషన్ వస్తుందన్నమాట. అలా ఎమోషన్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి పిల్లలు ఎలా ఉన్నారమ్మా అని అడుగుతారు. మిస్ అమ్మ, నిన్ను ఎంత మిస్ అయ్యామో తెలుసా, నువ్వు మా విషయంలో ఎందుకు మిస్ అమ్మ వెళ్ళిపోయావు, నేనేం తప్పు చేశాను చెప్పు మిస్ అమ్మ, మాపై కోపం వచ్చిందా అని అడుగుతుంది. అమ్ము లేదు, నీపై నాకు కోపమేం నాన్న అని అంటుంది పాపం అమ్ముతో బాగి. మరి మాపై కోపం వచ్చిందా మిస్ అమ్మ అని ఏడుస్తూ ఉంటారు ఆనంద్ ఆకాష్. లేదు నాన్న, మీ ఎవ్వరిపై నాకు ఎలాంటి కోపం రాలేదురా, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని విషయాల వల్లే నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. సరే, మీరు మాత్రం ఈ విషయాన్ని మీ డాడీతో చెప్పొద్దు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి సరేనా అని ఇంకా కన్నీళ్ళు తుడుచుకొని పిల్లలందరికీ తన చేత్తో భోజనాన్ని తినిపిస్తూ ఉంటుందన్నమాట పాపం బాగి. పిల్లలందరూ బాగి చేత్తో కడుపు నిండా ఫుడ్ తింటారు. సో తినేసిన తర్వాత అలా ఇంకా బాగి వాళ్ళందరికీ బాయ్ చెప్తూ ఉంటే వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చి పాపం పిల్లలందరూ హక్ చేసుకుంటారనమాట. అలా బాగీని మిస్ అమ్మ, we miss you miss అమ్మ, we missing you అని చెప్పి పాపం హక్ చేసుకుంటే పిల్లలందరినీ చూసి బాధపడుతుంది బాగి. పిల్లలు కన్నీళ్ళు తుడుచుకోండి అని ఇంకలా కన్నీళ్ళు తుడుచుకొని పిల్లలందరినీ అలా పంపిస్తుందనమాట బాగి. కరెక్ట్గా వాళ్ళు గేటు దగ్గరకు వచ్చి చూసేసరికి అక్కడ అమరుంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా పిల్లలందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకలా చూస్తూ ఉండిపోతే డాడ్ అని అందరూ చూస్తూ ఉంటే, గుడ్, వెరీ గుడ్, మీరందరూ నా దగ్గర ఏ విషయాలు దాచిపెట్టరనుకున్నాను, but you teach the lesson to me and that's very good lesson. అంటే మీరు ఈ బాగి ఒకటే అనమాట, నన్ను మోసం చేశారనమాట అని అంటాడు అమర్. డాడ్ అలా కాదు డాడ్, నిన్నే మాకు అంజు ఈ విషయం చెప్పింది డాడ్, మీతో చెప్పొద్దని మిస్సమ్మ మాట తీసుకుంది డాడ్ అని అంటారు. ఓ అవునా, ఓకే చూడు బాగి, నువ్వెందుకు ఇక్కడ ఉంటున్నావో తెలీదు, కానీ నా కూతురు నాకు కావాలి, కాబట్టి నువ్వు నేను మనందరం కలిసి మన పిల్లల కోసం నువ్వు మన ఇంట్లో ఖచ్చితంగా మళ్ళీ అడుగు పెట్టాలి అని ఇంకలా బాగి చేపట్టుకొని అమర్ అయితే ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. పిల్లలందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆరు పాప అమర్ తన డాడ్ అని తెలుసుకుని ఎంతో హ్యాపీగా ఆస్టానిష్డ్గా ఫీల్ అవుతుంది.
ఇంకా అలా ఆరు పాప అమర్ దగ్గరికి వచ్చి డాడీ అని పిలవడంతో అమర్ ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక ఫాదర్ లవ్ని రిసీవ్ చేసుకుంటూ ఇంకా అలా పాపను చూస్తూ చాలా మురిసిపోతాడు అమర్. అలా పిల్లలందరూ కలిసి మళ్ళీ వాళ్ళ బుజ్జమ్మతో ఎంతో హ్యాపీగా సరదాగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మనోహరి చెంబా దగ్గరికి వచ్చి, చెంబా నేను తట్టుకోలేకపోతున్నాను చెంబా, వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే నన్ను ఓ బాగి వార్నింగ్ ఇస్తుందా, ఇంటికి వచ్చి తను ఇంత సంతోషంగా ఉంటుందా, లేదు చెంబా నేను చూడలేకపోతున్నాను అని అంటుంది మనోహరి. చూడు మనోహరి, చూడలేకపోతే కళ్ళు మూసుకో, అంతేకాని నాకొచ్చి నీ ప్రాబ్లం చెప్పుకుంటే నేను మాత్రం ఏం చేయగలను అని అంటుంది చెంబా. అదేంటి చెంబా అలా అంటావేంటి, నువ్వేదో పెద్ద మంత్రగత్తివని బిల్డప్ ఇస్తావు, అప్పుడు అమ్ము ప్రాణాలు తీయడానికి రెండు రెండు సార్లు గరుడాని భైరవాని ల్యాండ్ చేసావు, అలాంటిది ఈసారి బాగీ పైకి ఏ అస్త్రాన్ని వదల్లేవా అని అడుగుతుంది మనోహరి. ఒక్కసారిగా చెంబా షాక్లో ఉండిపోతుంది. అంటే ఏంటి మనోహరి అని అంటుంది. అవును, అప్పుడు కేవలం భయపెట్టడానికి మాత్రమే మనం వాడాం, కానీ ఇప్పుడు చంపేయడానికి వాడాలి. ఖచ్చితంగా ఆ బాగీని పైకి పంపడానికి నువ్వు ఒక అస్త్రాన్ని రెడీ చెయ్యాలి చెంబా అని అంటుంది మనోహరి. మనోహరి, రేపు పౌర్ణమి కాబట్టి రేపు దుష్టశక్తులకి తావుండదు. నేను ఏదో ఒక మంత్రం వేసి బాగీని ప్రమాదంలో పడేలా చేయగలను. రాహుకాలంలో ముహూర్తం పెడతాను. మనోహరి బాగీ ఎలా అయినా కొంచెం డౌన్ అయ్యేలా చేస్తే నువ్వు బాగి ప్రాణాలు తీసేయి అని అనేసరికి ఇంకా అలా అదంతా దొంగ చాటుగా వింటూ ఉంటుందన్నమాట బాగి. ఎలా అయినా ఈ విషయాన్ని నేను ఆయన దగ్గర నిరూపించాలి. ఇప్పుడు వెళ్ళి మనోహరిని తిడితే ఖచ్చితంగా మనోహరి జాగ్రత్త పడుతుంది. కాబట్టి రేపు మనోహరి చేసే ప్రమాదాన్ని నా పైకి తెచ్చుకొని ఆయనకి నిజం తెలిసేలా చెయ్యాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది బాగి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పౌర్ణమి రోజు రాహుకాలం వస్తుంది. ఇంకా అలా మనోహరి చెంబ ఇద్దరు కలిసి ఒక ప్లాన్ వేసుకుంటారు. చెంబ ఇంకా కొన్ని మంత్రాలు చదువుతూ తన రూమ్లో ఉంటే అదే టైంకి మనోహరి ఏమో అలా బాగీ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా చెంబ బాగీని ఆవాహన చేసుకోవడానికి మంత్రాలు చదువుతూ ఉంటే కరెక్ట్గా ఒక డోర్ ఓపెన్ అవుతుంది. చూసేసరికి అక్కడ అమరుంటాడు. ఒక్కసారిగా చెంబ షాక్ అయిపోతుంది. ఇంకా అలా మనోహరి ఏమో ఇదేంటి చెంబా చెప్పినట్టు ఇక్కడ ఏం జరగట్లేదని చూస్తూ ఉంటే అలా ఇంకా చెంబాని బయటికి తీసుకొస్తారనమాట అమర్. తీసుకొచ్చి అందరి ముందు నించోబెట్టి, ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు? ఇన్నాళ్ళు యాదమ్మగా కేర్ టేకర్గా మా ఇంట్లో ఉంటూ ఇప్పుడు ఇలాంటి పూజలు చేస్తూ కనబడతావా? నిన్ను ఇప్పుడే ఇంట్లో నుండి గెంటేయాలనుకుంటున్నాను అని గట్టిగా అమర్ చెప్పేసరికి ఒక్కసారిగా గజగజ వణికిపోతూ ఉంటుందన్నమాట మనోహరి. అదే టైంకి ఇంకా మనోహరి వైపు చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఏవండి, వీటి వెనక ఉన్న సూత్రధారి కేవలం యాదమ్మలా వచ్చిన ఆ చెంబానే కాదు, ఇదిగో మనోహరి కూడా అని మనోహరి కూడా కలిసి అమ్ముకి ప్రమాదాలు చెయ్యాలనుకున్నారని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయ్యి, మనోహరి నువ్వు నా ఆరు ఫ్రెండ్వి కాబట్టి నిన్ను ఇంతకంటే గట్టిగా చెప్పలేకపోతున్నాను. మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళిపో మనోహరి. ఇదొక్క మాట చెప్పగలుగుతున్నాను. నన్ను, నా ఫ్యామిలీని నువ్వు అంతం చేయాలనుకున్నావు, కానీ తిరిగి నేను నీకు అదే చేస్తే నా ఆరు సంతోషపడదని నేను అనుకుంటున్నాను. ఎంతైనా నువ్వు ఆరు ఫ్రెండ్వి కాబట్టి నేను నిన్నేమి చేయలేకపోతున్నాను. నా మాటకి గౌరవించి ఇక్కడి నుండి వెళ్ళిపో మనోహరి. మెడ పట్టుకొని బయటికి గెంటించుకునేలా చేసుకోవద్దు అని అమర్ మనోహరిని అసహించుకుంటూ ఉంటే మనోహరికి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బాగి వైపు చూస్తూ, బాగి, ఇన్నాళ్ళు నేను కళ్ళ కలలని నాశనం చేసావు కదే, చూడు నేనంటే ఏంటో బయటికి వెళ్ళాక నీకు చూపిస్తాను చూడని చెప్పి కోపంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతారు మనోహరి అండ్ చెంబ. బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.